ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.
సార్, ఇంకా చాలా మంది అయితే ఇప్పుడు నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏమైనా మంచి ఫుడ్ ఎలాంటివి తింటే మంచిది అంటారు?
సి నైట్ షిఫ్ట్స్ అయినా కూడా వాళ్ళకి suppose for example evening seven o'clock to morning four o'clock ఉందనుకుందాం వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ వ్యవధిలో ఫోర్ ఓ క్లాక్ అయిపోయిన తర్వాత వాళ్ళు రిటర్న్ రావడానికి ఒక ఒకసారి క్యాబ్లో ప్రయాణిస్తుంటారు.
హ్మ్.
వాళ్ళకి ఏం చెప్తాము అంటే ఎన్నింటికి అయితే వాళ్ళు షిఫ్ట్ అయిపోతుందో అప్పుడే breakfast చేసేయమని చెప్తాం.
ఓకే.
ఓకే, వచ్చిన తర్వాత పడుకోవచ్చు.
హ్మ్. హుహు.
అయితే breakfast టైంకి తినడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
breakfast తొమ్మిదింటి లోపల అయిపోవాలి. పొద్దున తొమ్మిది లోపల breakfast అనేది అయిపోవాలి.
హుహు.
వాళ్ళు నైట్ షిఫ్ట్ చేసినా, ఎర్లీ మార్నింగ్ షిఫ్ట్ చేసినా, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ చేసినా, ఎప్పుడు చేసినా తొమ్మిది లోపల breakfast అనేది అయిపోవాలి.
హ్మ్. హుహు.
సపోజ్ కొంతమందికి రెండింటికి షిఫ్ట్ అయిపోతుంది, రాత్రి మధ్యరాత్రి రెండింటికి, వారి ఇంటికి వచ్చేసరికి మూడు మూడున్నర అవుతుంది.
హ్మ్. అవును సార్. హ్మ్.
సో ఆ టైంకి వాళ్ళకి breakfast చేయడం కుదరకపోవచ్చు, ఆ టైంకి ఏమేమి దొరకకపోవచ్చు.
హ్మ్.
వాళ్ళు కరెక్ట్గా ఒక ఫైవ్ అవర్స్ పడుకుని ఎయిట్ ఓ క్లాక్ లేచి breakfast చేసి మళ్ళీ ఒక రెండు గంటలు గ్యాప్ ఇచ్చి తర్వాత మధ్యాహ్నం కావాలంటే ఒంటి గంట రెండు మధ్యలో ఒక గంట సేపు పడుకుని ఆ టైంలో అలా మెయింటైన్ చేసుకున్నా కానీ పర్వాలేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ breakfast స్కిప్ చేసి పడుకోవడం అనేది మంచిది కాదు.
ఓకే. హుహు.
ఎందుకంటే breakfast స్కిప్ చేయడం వల్ల చాలామందికి హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ వస్తున్నాయి.
ఓకే.
ఆడవాళ్ళు అయితే పీసీఓఎస్, ఫర్టిలిటీ ఇష్యూస్, ఒకదానికొకటి Thyroid, sugar, B P, cholesterol, breakfast వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్.
హ్మ్. okay. ఒక్క breakfast వల్ల ఇన్ని ప్రాబ్లమ్సా సార్? హ్మ్.
సో breakfast టైం, అందుకే breakfast is for boosting అని చెప్పాను.
హ్మ్. Yes sir.
So ఆ బూస్టింగ్ అది కనుక మన బాడీలో లేకపోతే అన్నీ డౌన్ అయిపోతాయి బాడీలో.
హ్మ్. ఓకే.
రైట్.
ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. పాత నగకు సమానమైన బరువుకు ఐదు నుంచి పదకొండు నెలల్లో కొత్త డిజైన్లో నగలు తీసుకోండి. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.